ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. Welcome to IRAVATI DHARMA. ఆ జగదీశ్వరి, లోకేశ్వరి, త్రిశక్తి స్వరూపిణి అయిన lalitha devi కి సహస్రనామాలు ఉన్నాయి. వాటినే lalitha sahasranaama స్తోత్రంగా మనం పారాయణం చేస్తూ ఉంటాము. శ్రీ lalitha sahasranaama స్తోత్రాన్ని మనకి అందించిన మహాదేవతలు ఎవరు, వారు ఎలా ఆవిర్భవించారు, మనకి లలితా సహస్రనామంలో ప్రతి అక్షరము అమ్మవారే అనే జ్ఞానాన్ని ప్రసాదించినది ఏ శక్తి తెలుసుకుందాము, వినండి. లలితా సహస్రనామాలు స్తోత్రంగా ఉండే ఒక మహాశాస్త్రం. 1000 నామాలు అయినప్పటికీ అన్నింటిలో ఉన్నది ఆ ఆదిశక్తి స్వరూపమే. కాకపోతే అనేక రూపాలతో అవతరించి మనల్ని ఆ అమ్మ అనుగ్రహిస్తుంది. ఇక ఈ సహస్రనామాలను కూర్చింది వశిన్యాది వాగ్దేవతలు. ఎవరి వశిన్యాది వాగ్దేవతలు? వారి గురించి ఇప్పుడు మనం విపులంగా తెలుసుకుందాము. దానికంటే ముందు మణిద్వీపం గురించి తెలుసుకుందాము. భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిద్వీపం, దేవదేవుల నివాసమదియే కైవల్యం అని మనం వినే ఉంటాము. లలితా సహస్రనామంలో మనకి మణిద్వీప వర్ణనలో ఈ వాక్యాలు వస్తాయి. మణిద్వీపాన్ని సృష్టించింది ఆ భువనేశ్వరి. అలాంటి మణిద్వీపములో దేవతలు, మునులు, ఋషులు, సృష్టి స్థితి లయ కారకులు, అమ్మవారి పరివార దేవతలు, ఉపదేవతలు ఒకసారి సమావేశమై ఉన్నప్పుడు ఆ తల్లి నుంచి 8 కిరణాలు వెలువడ్డాయి. అవి 8 విభిన్న దేవతల స్వరూపాలు ధరించి అమ్మవారికి నమస్కరించాయి. అమ్మవారి నుంచి వెలువడిన కిరణాల నుంచి వచ్చారు కాబట్టి వీరంతా ఆ తల్లి శక్తులే. లోకాన్ని అనుగ్రహించాలనే తలపుతో అమ్మవారి సంకల్పమాత్రం చేత వెలువడిన వశిన్యాది వాగ్దేవతలు వీరే. ముల్లోకాలను ఏలేటి భువనేశ్వరి త్రిశక్తి స్వరూపిణి. త్రిశక్తి స్వరూపమనగా Durga, Lakshmi, saraswati స్వరూపమని అర్థము. శక్తి అమ్మవారిలోని ఈ saraswati శక్తి మనకు 8 వాగ్దేవతల రూపంలో వెలువడ్డారు. సంస్కృత భాషా వర్ణమాలలోని అకారం నుంచి క్షకారం వరకు మొత్తం 8 వర్గాలుగా ఉంటాయి. ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్క ఆదిదేవతగా ఈ 8 వాగ్దేవతలు రూపంలో మనకు దర్శనమిస్తారు.
trishakti స్వరూపమైన ఆదిశక్తి ఈ వశిన్యాది వాగ్దేవతలకు నామకరణము చేశారు. అవి ఏమనగా వసిని, కామేశ్వరి, మోదిని, విమలే, అరుణి, జయని, సర్వేశ్వరి, కౌలిని. ఇలా ఈ అష్టమూర్తులకు నామకరణం చేయబడింది మణిద్వీపములో. trishakti శక్తులలోని saraswati శక్తి రూపాలైన ఈ 8 వశిన్యాది వాగ్దేవతలకు ఆ తల్లి ఇలా చెప్పారు. లోకానికి నా గురించి చెప్పాలంటే నేనే చెప్పాలి. నాలోని అక్షర రూపమే మీలా అవతరించింది కాబట్టి నా వైభవాన్ని మీరు కీర్తించండి. మీరు ఆవిష్కరించిన జ్ఞానాన్ని ఇక్కడ మణిద్వీపములో ఉన్న ఋషులు, దేవతలు గ్రహించి పొందుపరుచుకొని సాధన చేస్తూ ప్రపంచానికి అందచేస్తారు. అలా అమ్మవారిని స్తుతిస్తూ వారు లోకానికి ప్రసాదించే lalitha sahasranaama స్తోత్రం వర్ణనాతీతం. ఈ విధముగా ఆదిశక్తి స్వరూపమైన trishakti స్వరూపిణి తనలోని త్రిశక్తులలోని saraswati శక్తిని మేల్కొలిపి అష్టశక్తులను ఆవిర్భవింపచేసి మనకు వశిన్యాది వాగ్దేవతలుగా పరిచయం చేసి వారికి నామకరణము చేసి మణిద్వీపములోని ఋషులు, మునులు, దేవతలు వీరి ద్వారా స్తుతింపచేసి ఈనాడు lalitha sahasranaama స్తోత్ర పారాయణకు మనల్ని సిద్ధం చేసి దీవించారు. కావున భక్తులెల్లరూ కూడా lalitha sahasranaama పారాయణము స్తుతించిన దాని ఫలితము వర్ణనాతీతము. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు. శుభం భవతు. మరిన్ని నూతన విషయాలతోటి ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళేందుకు ప్రయత్నిస్తున్నాము. దానికి మీ సహకారం తప్పనిసరి. దయచేసి షేర్ చేయగలరు. అందరికీ ధన్యవాదములు.